నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త. ఇంకో డిఏ పెంపుపై కీలక నిర్ణయం విడుదల. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చొరవపై ఉద్యోగ సంఘాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. పలు కీలక అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకోవడంతో ఈ పరిణామంపై ఉద్యోగ ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు త్రిసభ్య కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఈ ప్రకటనలు క్షేత్రస్థాయిలోని సామాన్య ఉద్యోగుల వాస్తవ అనుభవాలను ప్రతిబింబిస్తున్నాయా అనే దానిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు, సుదీర్ఘ చర్చలు, వినతులు మరియు విజ్ఞప్తుల అనంతరం ప్రభుత్వం పలు ముఖ్యమైన అంశాలపై నిర్ణయాలు తీసుకుంది. వాటిలో ప్రధానమైనవి చూసుకున్నట్లయితే, ఒకటోది ఆరోగ్య పథకం కోసం ప్రత్యేక హెల్త్ కేర్ ట్రస్ట్ ఏర్పాటు. ప్రస్తుతం ఉన్నటువంటి ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ అమలులో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను అధిగమించేందుకు ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఒక హెల్త్ కేర్ ట్రస్ట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది పారదర్శకంగా జవాబుదారీతనంతో పనిచేస్తుంది. పనిచేస్తూ మెరుగైన వైద్య సేవలు అందించడానికి దోహదపడుతుందని అయితే భావిస్తున్నారు. ఇక రెండోది పెండింగ్ బిల్లుల చెల్లింపులకు నిధులు. ఏళ్లుగా పేరుకుపోయిన పెండింగ్ మెడికల్ రియంబర్స్మెంట్, TA, DA బకాయిలు వంటి పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం ప్రతి నెల 700 కోట్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఇది ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఊరటనిచ్చే అంశము. ఉద్యోగ సంఘాల అభినందనలు. ప్రభుత్వ నిర్ణయాలపై వివిధ ఉద్యోగ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యోగుల JAC Maram Jagadishwar, JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ఒక ప్రకటనలో ప్రభుత్వ చొరవను అభినందించారు. రాష్ట్రంలోని 206 ఉద్యోగ సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న తమ జేఏసీ ద్వారా చేసిన కృషి ఫలించిందని, ప్రభుత్వ నిర్ణయాలు శుభపరిణామమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా త్రిసభ్య కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్, సభ్యులు లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్లకు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరో ఉద్యోగ జేఏసీ వి లచ్చిరెడ్డి మాట్లాడుతూ, ఉద్యోగ జేఏసీ వి లచ్చిరెడ్డి మాట్లాడుతూ, ఆరోగ్య పథకం కోసం ప్రత్యేక ట్రస్ట్ ఏర్పాటు చేయడం లాభదాయకమని, ప్రభుత్వ నిర్ణయం ఉద్యోగులకు భరోసా కల్పించిందని వ్యాఖ్యానించారు. పెండింగ్ బిల్లుల కోసం నిధులు కేటాయించడం అలాగే ఊరటనిచ్చే అంశమని ఆయన అన్నారు. క్షేత్రస్థాయి వాస్తవాలు విశ్లేషణ. ఉద్యోగ సంఘాల నాయకుల ప్రకటనలు ఒకవైపు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో సామాన్య ఉద్యోగుల మధ్య భిన్నమైన చర్చ జరుగుతోంది. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ఆచరణలో ఎదురయ్యే సవాళ్లపై వారిలో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆచరణ సాధ్యమేనా? ప్రభుత్వ హామీలు కాగితాలకే పరిమితం అవుతాయా లేక నిజంగా అమలవుతాయా అనేది సామాన్య ఉద్యోగుల ప్రధాన ఆందోళన. గత అనుభవాల దృష్ట్యా హామీల అమలుపై పూర్తి స్పష్టత వచ్చే వరకు వేచి చూడాలనే ధోరణి కనిపిస్తోంది. ఆరోగ్య ట్రస్ట్ స్వరూపం ఏమిటి? ట్రస్ట్ ఏర్పాటు హర్షణీయమే అయినప్పటికీ దాని నిర్మాణం, పనితీరు, నిధుల నిర్వహణ ఎలా ఉంటుందో స్పష్టత లేదు. ఇది కూడా పాత ఈహెచ్ఎస్ తరహాలోనే ప్రైవేట్ బీమా కంపెనీల చేతుల్లోకి వెళ్లకుండా ప్రభుత్వ పూర్తి నియంత్రణలో పారదర్శకంగా పనిచేస్తేనే ఉద్యోగులకు నిజమైన ప్రయోజనం చేకూరుతుంది. నిధుల విడుదలపై సందేహాలు. ప్రతి నెల 700 కోట్లు విడుదల చేస్తామన్న హామీ నిలకడగా కొనసాగుతుందా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ చెల్లింపులకు ఆటంకాలు ఏర్పడవని గ్యారంటీ ఏమిటని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వంతో చర్చలు జరిపి సాధించిన విజయాలను అభినందించాల్సిందే. అయితే అసలైన విజయం అనేది ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసి ఆ ప్రయోజనాలు క్షేత్రస్థాయిలో చివరి ఉద్యోగి వరకు చేరినప్పుడే సాధ్యమవుతుంది. కేవలం నాయకుల ప్రశంసలను ప్రచురించే మీడియా నేరుగా సామాన్య ఉద్యోగులను, ఉపాధ్యాయులను కలిసి వారి అభిప్రాయాలను, అనుభవాలను సేకరిస్తే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అప్పుడు ఉద్యోగులు నిజంగా సంతోషంగా ఉన్నారా లేదా వారి సమస్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయా అనేది స్పష్టంగా తెలుస్తుంది. ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం ఒక ముందడుగు మాత్రమే. ఈ నిర్ణయాలను పటిష్టంగా, పారదర్శకంగా అమలు చేసి సామాన్య ఉద్యోగుల నమ్మకాన్ని చూరగొన్నప్పుడే ఈ చొరవకు నిజమైన సార్థకం అయితే లభిస్తుంది.